Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. 30 మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 21వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం అనంతపురం మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అని తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే కనుక చాలా వరకు అయితే తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. పండగ వల్లనో మరి లేకపోతే నిన్న మొన్న స్టాక్ కొద్దిగా రేట్లు తగ్గినాయని ఏమైనా తక్కువ వచ్చిందా మరి తెలీదు. స్టాక్ అయితే మొత్తానికి తగ్గింది. 85,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి వచ్చింది 30 మండీలు కలిపి. ఒక్కొక్కసారి తెల్లారితో లేటుగా జరిగే మండీలకు కూడా ఒక్కొక్కసారి స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా, ఇదే స్టాక్ అనేది చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.